ప్రస్తావిస్తాను. నెంబర్ వన్ ఏంటంటే, ఈ మధ్య ప్రకృతి వైపరీత్యం వలన లింగాల మండలంలో ఉండే అరటి రైతులకు తీవ్ర అన్యాయం జరిగిన మాట వాస్తవం. అన్యాయం జరిగిన వెంటనే హార్టికల్చర్కు సంబంధించిన అధికారులు కానీ, మా ముఖ్యమంత్రి, అలాగే దాని శాఖకు సంబంధించిన మా అచ్చెన్నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా ఫాలోఅప్ చేసి పోయి మీరు ఏమేమి నష్టం జరిగిందో అంచనా వేయండి అని చెప్పి అప్పటికే హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు ప్రకటించడం కూడా జరిగింది. తర్వాత రీప్లాంటేషన్ కూడా మళ్ళీ ఉపాధి హామీ ద్వారా మొక్కలు పెంచుకునే దానికి కూడా మళ్ళీ డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తాము. ఇదంతా కూడా జరిగింది. అయితే ఈరోజు అవినాష్ రెడ్డి గారు తమ సొంత నిధులతో హెక్టార్కి ఇరవై వేలు అంటూ, అంటే ఎకరాకు నాకు తెలిసి మ్యాక్సిమం ఎయిట్ థౌజండ్ అంటే ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ సొంత నిధుల నుంచి మేము ఇస్తామని చెప్పి, అది కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆ రైతులందరికీ ఆరు వందల యాభై రూపాయలు అంటే ఆరు వందల యాభై ఎకరాలు అంటే దాదాపు కోటి ముప్పై లక్షలు మేము సొంత నిధుల నుంచి ఇస్తాము. ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఇంకా ఇప్పటికీ ఇస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఇవ్వలేదు అన్నట్టు ఆయన కామెంట్ చేయడం జరిగింది. నేను కూడా ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజుల నుంచి పేపర్లలో వాటిల్లో చూస్తా ఉన్నా, ఎవరో రాజ్ కసిరెడ్డి అని ఆయన అరెస్ట్ అయినాడు. ఆయన లిక్కర్ కుంభకోణంలో డైరెక్ట్ గా జగన్కే వాటా ఇచ్చాడు. తర్వాత అది కూడా ఇట్లా నెలకు యాభై కోట్ల చొప్పునంట. నెలకు యాభై కోట్లు అంటే సంవత్సరానికి ఆరు వందల కోట్లు, ఐదేళ్లకు మూడు వేల కోట్లు ఇట్లా ఇచ్చినాడని ప్రచారం జరుగుతూ ఉంటే, నేను కూడా అది ఇది ఇది వాస్తవమా ఏమా అది ఇదంతా జరుగుతుంది అనుకునేప్పుడు ఇది చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అని నేను నేను కూడా డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే